మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Yadadri Bhuvanagiri జిల్లా Kalvakuntla Kavitha Kalvakuntla Kavitha ను ఈడీ కేసులో అక్రమంగా Arrest చేసినందుకు నిరసనగా Yadadri Bhuvanagiri జిల్లా మోత్కూరు మున్సిపల్ కేంద్రంలోని స్థానిక అంబేద్కర్ చౌరస్తా వద్ద శుక్రవారం రాత్రి BRS Party BRS Party ఆధ్వర్యంలో సుమారు గంటపాటు Rastaroko నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ కొనితం యాకూబ్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు పొన్నెబోయిన రమేష్, మండల రైతు సమన్వయ సమితి మాజీ అధ్యక్షుడు కొండ సోమమల్లు, బీఆర్ఎస్ జిల్లా నాయకులు సత్యం, OU JAC, OU JAC రాష్ట్ర నాయకులు Marri Anil Kumar, Janga Srinu, మాజీ ఎంపీటీసీ పానుగుల్ల విష్ణు, కూరెళ్ల పరమేష్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.